హాయ్ గాయస్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజైతే ఫ్రాన్స్ వంకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ముందుగా మనం ఆనియన్స్ అయితే కట్ చేసుకుని ఉంచుకోవాలి. వన్ టమాటో, వంకాయలు కూడా ఇలా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో అయితే వేసుకుని ఉంచుకోవాలండి. రొయ్యలు తీసుకోవాలి. ఫస్ట్ అయితే మనం రొయ్యలు అయితే ఫ్రై చేసుకుందాం. ఫస్ట్ మనం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ప్రాన్స్ అయితే ఫ్రై చేసుకుందామండి. ఇందులో వాటర్ అంతా వచ్చేసే వరకు ఈ ప్రాన్స్ని అయితే మనం నీట్గా ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట, ఆయిల్ లేకుండా. ఫస్ట్ ఇలా వాటర్ వస్తుంది అనమాట. వాటర్ తీసేయాలండి. వాటర్ తీసేద్దాం. ఆయిల్ అంతా ఇలా అబ్జర్వ్ అయిపోయినాక ఆయిల్ వేసుకోవాలి. వాటర్ అంతా అబ్జర్వ్ అయ్యాక ఆయిల్ అయితే వేసుకోవాలండి. కర్రీకి సరిపడా వేసేసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్లో ఫ్రై చేయాలన్నమాట. కొంచెం ఆ స్మెల్ ఉంటుంది కదా, రొయ్యల స్మెల్, ఆ స్మెల్ పోవాలి. ఇందులోనే మనం కొంచెం పసుపు వేసుకుందాం. ఇందులో పసుపు నేనైతే ఇలా చేస్తాను. చాలామంది అయితే ఆనియన్స్లోనే ఈ ప్రాన్స్ కూడా వేసి ఫ్రై చేస్తారు. నాకు అలా అస్సలు నచ్చదు అనమాట. నాకు ఎందుకు కొంచెం కర్రీ స్మెల్గా అనిపిస్తుంది. ఎవరిష్టం వాళ్ళది కదా. నేనైతే నేనైతే ఇలా చేస్తాను అనమాట. కొంచెం ఇలా ఫ్రై ఫ్రై అయినిచ్చాక ఇందులో మనం ఆనియన్స్ వేసేసుకోవాలి. ఇందులో ఆనియన్స్ అయితే వేసేసుకున్నాం. టూ ఆనియన్స్ తీసుకున్నానండి నేనైతే, పెద్దవి రెండు. మీడియం అయితే ఒక త్రీ తీసుకుని సరిపోతాయి. అంటే మనం ఆల్రెడీ టమాటో వేస్తాం కదా, గ్రేవీ వస్తుంది. ఇంత జస్ట్ అలా ఫ్రై చేసేసుకున్నాం. కరివేపాకు అయితే వేసుకోవాలండి. అప్పుడే చాలా డేస్ నుంచి మా ఇంట్లో కరివేపాకు లేదు, నార్మల్గానే వండేస్తున్నా కర్రీస్. వంకాయ కర్రీకి కరివేపాకు ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇందులో సాల్ట్ కూడా వేసుకుందాం మనం. ఆనియన్స్ బాగా ఫ్రై అవుతాయి కాబట్టి.
సిమ్లో పెట్టుకుని లిడ్ పెట్టేసుకుందాం ఒక ఫైవ్ మినిట్స్. మనకి ఆనియన్స్ ఫ్రై అయిపోయాక ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందాం. ఒక స్పూన్ వేసుకుంటే చాలండి కొద్దిగా, ఎందుకంటే మనం ఆల్రెడీ అందులో మసాలా వేస్తాం. ఇప్పుడు ఇది కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇందులోనే టమాటో కూడా వేసేసుకుందాం. ఇది కూడా ఒక టూ త్రీ మినిట్స్ కుక్ అవ్వాలండి టమాటో. అప్పుడు వంకాయ అయితే వేసుకోవాలి. ఇందులో వంకాయ ముక్కలు అయితే వేసుకుందాం. లిడ్ పెట్టేసుకుందాం. టమాటాస్ అయితే ఇలా ఫ్రై అయినాయి, కొంచెం కుక్ అయినాయండి. మనం ఆల్రెడీ ఇందులో వంకాయ వేస్తాం కదా, అవి ఇవి కుక్ అయిపోతాయి. వంకాయ అయితే ఇందులో వేసుకో వంకాయ ముక్కలు అయితే ఇందులో వేసుకున్నాం. సాల్ట్ వాటర్లో వేసుకుంటే కలర్ చేంజ్ అవ్వవు అన్నమాట వంకాయ ముక్కలు, లేకపోతే బ్లాక్గా అయిపోతాయి. మీకు తెలిసిందే కదా, అందరికీ తెలిసిందే కదా. ఈ వంకాయలు కూడా వంకాయ ముక్కలు కూడా ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. లిడ్ అయితే పెట్టేసుకుందాం ఒక ఫైవ్ మినిట్స్. మసాలాకైతే మసాలాకి ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు అయితే రెండండి. బాదం అయితే వేసుకోవాలి గ్రేవీ కోసం. ఒక త్రీ ఫోర్ బాదం అయితే వేసుకుంటే ఇది మెత్తగా పేస్ట్ చేసుకుందాం.
బాగోలేదు. బాగుందా?
ఇలా సాఫ్ట్గా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇది కర్రీలో అయితే వేసేసుకుందాం. ఈ లోపల వంకాయ లోపల వంకాయలు మనకి ఫ్రై అయినాయేమో చూద్దాం. ఫ్రై అయిపోయినాయండి. ఇందులో మనం కారం అయితే వేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం అలా కలిపేసుకున్నాక ఇందులోనే మనం కారం కూడా వేసేసుకుందాం. మసాలా వేసాక స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది. మిర్చి వేసుకోండి మీరు, నేనైతే మిర్చి అయితే వేయను, పాప బాబు తినరనేసి. టూ స్పూన్స్ అయితే కారం వేసా. స్పైసీగా ఉన్న తినరండి మా పిల్లల కోసం నేను స్పైసీ తక్కువ వేస్తాను. జస్ట్ అలా కలిపేసుకోండి. జస్ట్ అలా కలుపుకున్నాక కర్రీకి సరిపడా వాటర్ వేసేసుకోవాలి. ఆల్రెడీ వంకాయలు మనకి సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ ఇందులోనే ఆయిల్లోనే ఫ్రై అయిపోతాయి అన్నమాట. వాటర్ ఎక్కువైతే వేసుకోకర్లేదు, జస్ట్ కొద్దిగా వేసుకుంటే చాలు, సరిపోతాయి వాటర్ అయితే. జస్ట్ అలా సిమ్లో పెట్టుకుని ఉడికించేసుకోవడమే, కర్రీ మొత్తం చేసుకోవడమే అనమాట. నేను లాస్ట్ ఫైనల్గా చూపిస్తే కర్రీ ఎలా వచ్చిందో. కర్రీ అయితే అయిపోయిందండి. కొంచెం వాటర్ ఉంది, కొద్దిగా వాటర్ ఉంది. ఆ వాటర్ కూడా అయిపోతే కర్రీ అయితే రెడీ అయిపోద్ది. వంకాయ రొయ్యల కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈజీ ప్రాసెస్లో అయితే వంకాయ కర్రీ అయితే ఇలా చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చలే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే గాయస్, అందరికీ బాయ్, thank you.